ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు సండే కదా. ఈరోజు సండే వచ్చేసి మేము Max మూవీకి వచ్చాము. ఇక్కడ చూసారా ఐనాక్స్, ఇక్కడ ట్రైన్స్, మాల్ అన్నీ ఉంది. ఇంకో ఫుల్ ఫుల్ రష్ ఉందండి. సండే కదా, చాలా చాలా రష్ ఉంది. మేము మా ఫ్రెండ్స్ వచ్చామన్నమాట. లోపల ఎలా ఉందో చూపిస్తారండి. ఫుల్ రష్ ఉంది, సండే కదా ఈరోజు, చాలా చాలా రష్ ఉంది. బట్ మాకు వన్ థర్టీది దొరకలేదు, మళ్ళీ మేము ఫోర్ థర్టీకి తీసుకున్నాము కాబట్టి ఫుల్ చాలా రష్ ఉందండి. ఇప్పటి వరకు కాసేపు సరదా చేయాలా, ఎంజాయ్ చేయాలన్నమాట. చూసారా మీరే,
చాలా అంటే చాలా రష్ ఉంది. లిఫ్ట్లో పోయే కానీ లేదు స్టెప్స్ ఎక్కి కానీ పోతున్నారు. ఇక ఆ లోపల మేమైతే ఇంకా టైం ఉందనేసి షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. ఏమేం పర్చేస్ చేసాము చూడండి మీరే. బట్ ఆఫర్లో చాలా ఆఫర్ నడుస్తుంది. బట్ కా ఐటమ్స్ చాలా చాలా బాగున్నాయి అన్నమాట. అలాగే పక్కనున్న సూపర్ మార్కెట్కి వచ్చినాము. బై వన్ గెట్ వన్, అన్ని ఐటమ్స్ ఆఫర్లోనే ఉన్నాయి. ఏది తీసుకున్నా బై వన్ గెట్ వన్ అంటున్నారు. ఇక మొత్తానికి ఇలాంటి చాక్లెట్ దగ్గరికి ఇలాంటి పిల్లలు దొడుకొచ్చినామంటే మొత్తం ప్యాకెట్ మనీ మొత్తం ఖాళీ అవుతుంది చూడండి. మేమైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి అజ్మాల కాళ్ళు అంటే దీనికి ఒక్కట రెండా కిండర్ జాయ్ చాక్లెట్స్ ఏది పడితే అది, అస్సలు వాళ్ళకి అసలు ఇదే లేదు. ఫ్రెండ్స్ మేమంతా అదే మాట్లాడుతున్నాం అన్నమాట. పిల్లల చేతిలో వచ్చినామంటే అంతే. ఇక లంచ్ బాక్స్లోకి అయితే స్టీల్ బాక్స్లు సూపర్గా ఉన్నాయి. అవి కానీ బై వన్ గెట్ వన్నే ఉంది. చాలా చాలా బాగుంది. ఇక మేమైతే మా షాపింగ్ మాల్ అంతా తిరిగేసామన్నమాట మొత్తానికి ఫ్రెండ్స్తో కలిసి. ఇది బయట చూడండి, చాలా చాలా పెద్దగా ఉంది. అలాగే ఇక టైము మధ్యాహ్నం అయిపోయింది. ఏదైనా లైట్గా తినేసి వెళ్దామనేసి మేమైతే హోటల్కి వచ్చాము. పక్కనే మిశ్రా పేడ ఉండే, అక్కడ కాస్తంత చాట్స్ అంటే స్నాక్స్లా తీసుకున్నాం, గోబీ గీబీ అనుకున్నాము. ఇక్కడైతే ముందుగా అయితే టోకెన్ తీసుకోవాలంట, మనకి ఏది కావాలో అది.
తినడానికి వెళ్ళాలన్నమాట.
నేనైతే పానీపూరికి అయితే టోకెన్ తీసుకున్నాను. మసాలా పానీపూరి ఇది తీసుకుందాం అనుకున్నాను, బట్ చాలా స్పైసీగా ఉంటుంది, అందుకని జస్ట్ పానీపూరి తీసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇక తినేసామా, ఆల్మోస్ట్ మా మేకప్ అంతా డౌన్ అయిందని మా ఫ్రెండ్స్ మాట్లాడుతున్నారు. అక్కడే లిప్స్టిక్ అంట, పౌడర్ అంట, లైట్గా మేకప్ చేయించుకుంటున్నాం చూడండి. బట్ నవ్వకండి, నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్, లైక్, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, ఓకేనా? ఇక ఇక్కడ చూసారా మేమైతే.
ఉంది చూడండి, దానికి ఆపోజిట్ గానే మేము కూర్చున్నాం అనమాట. టైం చూస్తే ఇంకా మాకి ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఉంది. ఫ్రెండ్ వచ్చేకి వెయిట్ చేస్తున్నాము. అందరము టైం ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఇక్కడ కూర్చున్నాం చూడండి. ఆ పొద్దున వచ్చినప్పుడు ఉన్నంత ఎనర్జీ ఇప్పుడు లేదు, డౌన్ అయిపోయింది. ఎందుకంటే టైర్డ్ అయిపోయినాం. అక్కడికి వచ్చాక అక్కడికి వచ్చాక కూర్చొని కూర్చొని కాసంత పానీపూరి తినొచ్చినాము. ఇప్పుడు టైం అయిపోగానే సుదీప్ ఎంట్రీకి వెయిట్ చేయండి. Okay, bye.